అమ్మాయిలు అసూయ పడేలా ఉన్నావు బ్రో, సారీ సిస్ అంట. మళ్ళీ
దీనికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు.
ఒకళ్ళు పెట్టారు కమెంట్, అరే లేడీస్ కూడా నీ ముందు నాలుక గీసుకోవడానికి త్రమకురు అంట. ఏదో పెట్టాడు.
అయ్యో!
ఇమోజీస్ కూడా పెడుతున్నారు ఏవేవో. So you are girl or boy say please bro, change చేయించుకున్నారా అంట ఎవరు.
అయ్యో!
సో జాకెట్ వేసుకున్నావా లేదా అంట.
వేసుకున్నా. నీకోటి కావాలా?
ఒకళ్ళు కమెంట్ పెట్టారు, అరే యాపిల్ నా పిల్లరా.
హ్మ్.
మీ ఎవరు పిల్ల? తల్లిదండ్రుల పిల్ల?
అక్క నేనేం కోడి పిల్లనా అక్క? వాడు అలా పెట్టడం కాకపోతేను.
సో యాపిల్ నా పిల్ల అంటున్నారు, జాకెట్ వేసుకో అక్క అంటున్నారు. ఏమంటారు?
అంతే పట్టించుకోను అంతే లైట్. నాకు నచ్చినట్టు ఉంటాను. అంతేగాని వాళ్ళకి నచ్చినట్టు ఉండడానికి అసలు నేనెందుకుంటాను?
ఇంకొకటైతే 8,000 కమెంట్లు, 300 షేర్లు ఉన్నాయి. బ్రో ఇంటూ గర్ల్ అని ఉంది. Bro is trying to wear girls outfit అంట. అన్న అక్క జీన్స్ లెగ్గిన్స్.
అక్క!
So no bad comments, she tried her best అంట.
Yeah! Of course.
మా క్లాస్లో అమ్మాయిలు కూడా నీ అంత ఫిట్గా ఉండరు బ్రో. మీరు ఫిట్గా ఉండడానికి ఏం చేస్తారా?
అవును. లేదు. అంటే నేను మ్యాక్స్ ఫుడ్ తక్కువ తింటాను.
ఫుడ్ తక్కువ తింటారు.
అవును. నట్స్, క్యాష్యూస్ ఇవి ఎక్కువ తింటాను.
లెగ్గిన్స్ కరెక్ట్గా సెట్ అయింది మీకు అంట.
Thank you so much. కావాలంటే నీకు కూడా పెడతాను.
ఏందిరా మాకు ఈ కర్మ దేవుడా అని పెట్టారు ఒకళ్ళు.
ఏంటో అక్క వాళ్ళు.
మగజాతి అంతరించిపోతుందేమో భయమేస్తుంది.
అంతరించిపోదు. నేను కాపాడుతాను. ఆవేశపడకండి.
ఫస్ట్ మీరు మగ ఆడ ఫస్ట్ మీరు క్లారిటీ అడుగుతున్నారు. చాలా మంది సిస్ అనాలా, బ్రో అనాలా, అక్క అనాలా ఏమని అని అడుగుతున్నారు.
యాపిల్ అని పిలవమని చెప్పండి నాకు. ఈ సమావేశంలో మీరు చెప్పేసేయండి అందరికి యాపిల్ అని పిలవమని.
ఒరే బాబు నువ్వు అమ్మాయివా అబ్బాయివా రా బాబు, అసలు ఎందుకురా బాబు ఇన్స్టాగ్రామ్ అంట. సో ఇన్స్టాగ్రామ్ మనం వేరే యాప్ చూసుకుందాం.
హ్మ్.
ఈ ఇన్స్టాగ్రామ్ చెక్కలది బ్రో, మనం వేరే యాప్ చూసుకుందాం అంటున్నారు.
ఏమో వాళ్ళకలా అనిపిస్తే మనం ఏం చేస్తాం అక్క? మనం ఏం చేయలేము. హ్మ్.
అన్నయ్య అది గర్ల్స్ షర్ట్ అండ్ జీన్స్ కదా, గర్ల్స్ మీరెందుకు వేసుకున్నారు అంటున్నారు.
లేదు అది యాక్చువల్‌గా అది అబ్బాయిల షర్టే. బట్ ఏంటంటే క్రాప్ చేపించాం పెద్దగా ఉంటే.
ఓహో పెద్దగా ఉంటే కట్ చేపించుకున్నారు.
యెస్.
అంటే మీకు చిన్నగా ఉంటే ఇష్టమా?
షర్ట్ అక్క.
అంటే ఇప్పుడు అబ్బాయిల షర్ట్ ఇక్కడ దాకా ఉంటుంది, అమ్మాయిలదే తక్కువ ఉంటుంది.
అవును. అది మరీ లెంత్ ఉండే.
ఓకే.
అది కాక లూజ్ ఉండే నేను ఫిట్ చేపిచ్చేసుకున్నాను.
సో చాలా మంది మీ రీల్ కింద వాళ్ళ ఫ్రెండ్స్ని ట్యాగ్ చేసుకొని అరే నీ లవర్ రా బావా, అరే నీ లవర్ రా బావా అని పెట్టుకుంటున్నారు. సో ఏమంటారు?
నేను ఎవరి లవర్‌ని కాదక్క. నేను సింగిల్.
సింగిల్.
యెస్.
చాలా మంది మంచి కమెంట్లు పెడుతున్నారు, nice, keep it up, rock it. ఒకళ్ళు ఒక కమెంట్ పెట్టారు, నట్టు అంటున్నారు. నట్టు అంటే ఏంటి?
నాకు తెలీదక్క సీరియస్‌లీ.
నట్టు అంటే అది స్క్రూ అనుకుంటా, స్క్రూ అంటున్నారు.
I think స్క్రూనే అనుకుంటా నేను కూడా.
నట్టు, వీడు నట్టు రా అని పెట్టారు ఒకళ్ళు మీ రీల్ కింద.
వాళ్ళు లైక్ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అదేమో. బట్ నేనొచ్చేసి పట్టకారననమాట. సో, లైక్ సిజర్‌లా అంటున్నా నేను.
ఓ సిజర్ కత్తిరిస్తారంటారు.
హ్మ్. యెస్.
అరే ఇండియాలో కోవిడ్ వ్యాక్సిన్ వేశారా,
అక్క!
చెక్క వ్యాక్సిన్ వేశారా అంట. చూసుకున్నారా మీరు కమెంట్?
వస్తుంటాయి అక్క. రెగ్యులర్ కామెంట్స్ కదా!
సో నిజంగా ఇండియాలో కోవిడ్ వ్యాక్సిన్ వేసారా, చెక్క వ్యాక్సిన్ వేసారా అని ఇట్లాంటి కమెంట్ వచ్చింది కదా, ఇక్కడ ఉంది కోవిడ్ వ్యాక్సిన్ అని. So ఇట్లాంటిది మీరు ఫేస్ చేసినప్పుడు ఏడుపు వస్తుందా, నవ్వు వస్తుందా, సిగ్గేస్తుందా అమ్మాయిని గుర్తించినందుకు?
yeah! అసలు ఫస్ట్ అని చూడను. అసలు ఫస్ట్ కామెంట్స్. అట్లాంటి కామెంట్స్ అసలు చూడను. మంచి కామెంట్స్ వస్తే దానికి లైక్ కొడతాను. కామెంట్ పెడతాను.
ఒక అబ్బాయి పెట్టారు మీకు, ఏమండి నన్ను పెళ్లి చేసుకుంటారా అని.
Come to inbox.
Inbox వస్తే ఫోన్ నెంబర్ ఇస్తారా?
ఇయ్యను. నార్మల్‌గా అన్నానక్క. Not interested అండి.
సో చాలా మంది I need clarification అంటున్నారు, ఏమంటారు క్లారిఫికేషన్ కావాలనుకున్న వాళ్ళకు?
సీ, ఒకటే చెప్తున్నాను. నన్ను నేను ఏమంటారు? నన్ను నేను లేపుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాను. First of all thing. And ఇంకొకటి నా జెండర్ విషయం అంటారా? If in case నేనిప్పుడు ఓపెన్ రాఫ్‌గా నేను అబ్బాయినని చెప్పినా నువ్వు ప్రీవియస్ నుంచి చేస్తున్నావు. ముందు నుంచి ఇలా మాట్లాడుతున్నావు అని నన్ను లైవ్‌లో చూసేవాళ్ళైనా, లేకపోతే నార్మల్‌గా ఇన్‌స్టాలో చూసేవాళ్ళైనా ఎవరైనా సరే అలానే అంటారు. సడెన్‌గా నేనిప్పుడు నేను అబ్బాయినని చెప్పలేను. అలానే అమ్మాయిని అని చెప్పుకోలేను. Because ఎలా అయినా negativity is a negativity, right? So, కాబట్టి ఏం చేయలేమక్క.
సో మీకు కమెంట్ వచ్చింది మీ రీల్ కింద ఇంకొకటి, ఒరే దోమల కన్నా మీరే ఎక్కువ ఉన్నారు కదరా అంట.
అక్కా! ఈ కామెంట్ నా జీవితాన్ని ముంచేసిందక్క.
ఈ కమెంటా?
యెస్.
ఎందుకు, మీరేమైనా దోమలతో మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా?
కాదక్క. ఆ కామెంట్ యాక్చువల్‌గా మా రిలేటివ్స్ వాళ్ళ దగ్గర నుంచి అహా! మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి మా రిలేటివ్స్ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి మా ఇంటికొచ్చేసింది.
సో మీ ఇంటి దాకా అదైతే చేరింది.
చేరింది.
అంటే ఇప్పుడు వాడు మెన్నా ఉమెనా? ఆడవాళ్ళ కన్నా బాగా డ్యాన్స్ వేస్తున్నారు అని కొంతమంది.
Thank you so much అండి. Lots of love from you.
so ఆడవాళ్ళని తొక్కేద్దామని వచ్చారా మీరు?
అయ్యో! అట్లేం లేదండి. ఎవరి టాలెంట్ వాళ్ళది.
సో ఇప్పుడు కాలంలో అంటే ఒక ఈ 2 yearsలో ఇన్స్టాలో కొత్తగా ఒక పేరు వచ్చింది, ఇన్స్టాలో చెక్కలు చుక్కలు అని. సో మీరు చెక్క అంటారా చుక్క అంటారా?
ఆబ్వియస్‌లీ ఇప్పుడు నేను చుక్కను కాబట్టి ఇక్కడ పిలిచారు మీరు.
మీరు చుక్క.
<shushes> అవును. లైక్ మెరిసేవాళ్ళం గదా! అప్పుడప్పుడు మెరుస్తుంటాము.
సో స్టార్స్ని చుక్కలు అంటారు కాబట్టి మీరు చుక్కలు.
అవును. హ్మ్.
చెక్కలని ఎవరిని అంటారు?
తెలీదక్క.
నార్మల్గా ఉప్పల్ బాలు అనే మనిషిని ట్రోల్ చేసేదే అమ్మాయిల శారీస్ వేసుకొని ఎక్స్పోజింగ్ చేయడం, డైలాగ్స్ మాట్లాడడం.
హ్మ్.
సో మీకే ఉప్పల్ బాలుకి తేడా ఏంటి? ఇద్దరు ఒకలాగే చేస్తున్నారు కదా, అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం, అమ్మాయిలా చేయడం.
నా దాంట్లో ఆల్‌మోస్ట్ 99% ఎక్స్‌ప్రెషన్స్ ఉంటాయి. ఆల్‌మోస్ట్ ఏమంటారు కీపింగ్ మూవ్‌మెంట్స్ ఉంటాయి. అది కాక మాక్స్ నేను <smacks lips> వీడియోని ఇట్లా ఓన్ వాయిస్‌లో కాకోకుండా డబ్ స్మాష్‌లోనే ట్రై చేస్తాను.
ఓకే, అబ్బాయిల ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి ఒక్క వీడియోనా చేయొచ్చు కదా, అమ్మాయిలా ఓకే,
చేశాను. చేశాను. బట్ ఆన్ టైమ్‌లో చేసినప్పటికి అందరూ ఏమంటారంటే కుదరట్లేదు కదా!
కుదరట్లేదు.
వాళ్ళే అంటారు. ఇప్పుడు నేనొక గర్ల్ రీల్ చేశాననుకో, "ఆ! అచ్చా బావుంది. ఆ! బావుంది" అని అంటారు. ఆ తర్వాత అబ్బాయిలా ట్రై చేయి బాగున్నావు అని అంటారు. అబ్బాయిగా ట్రై చేస్తే దేకను కూడా దేకరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది నిజం. This is a fact thing.
అంటే ఫేమ్ కోసమే మీరు ఇట్లా వేరే వర్గాన్ని ఎంచుకున్నారా?
not a fame అన్నమాట. నో. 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 ఇది వర్గం అని ఎలా చెప్తారు? ఇది వర్గం కాదు.
వేరే దారిని.
లైక్ సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి, మన టాలెంట్ చూపించుకోవడానికి పలు
ఈ వర్గం అంటే టాలెంట్ అంటే ఒక డ్యాన్స్ చేయడం, సింగింగ్, యాక్టింగ్, మీరు చెప్పినట్టు acting, singing, reels, expressions, comedy, entertainment, fun అన్ని సీరియస్ అన్ని. సో మీరు టాలెంట్ అంటే మీ దగ్గర యాక్టింగ్ అన్నారు, అమ్మాయిల ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడమే మీ టాలెంటా?
యెస్. సీ ఒక ఆడిషన్‌కెళ్తాము. ఆడిషన్‌కెళ్ళినప్పుడు అక్కడ ఆడిషన్ చేసేవాళ్ళు ఏమడిగినా చేయాలి. రైట్?
ఏమడిగినా చేయాలి.
ఏమడిగినా చేయాలి.
కమిట్మెంట్ అడిగితే ఇస్తారా మీరు?
నాకు తెలీదక్క అంటే ఏంటో.
<laughs> అంటే ఏంటో తెలీదు. నార్మల్గా అంటారు కదా ఇండస్ట్రీలో అమ్మాయిల్ని కమిట్మెంట్ అడుగుతారు అది ఇది అంటారు కదా.
హ్మ్.
సో ఒకవేళ మిమ్మల్ని అడిగితే విన్నారా లేదా అడిగారు ఎవరైనా మిమ్మల్ని?
విన్నా నేనొకసారి. అడిగారు ఒకసారి.
ఏమని అడిగారు?
లైక్ ఒక ఏదో మోడలింగ్ షూట్‌కెళ్ళాము. సో, వెళ్తే అక్కడ there is a people వాళ్ళున్నారు. సో, ఇట్లా మీరు ఇది చేయాలి, అట్లా చేయాలి అని చెప్పి అడిగారనమాట.
ఇట్లా అట్లా అంటే ఒక పదంతో చెప్పేసిండి దాన్ని.
లైక్ ఇట్లా ఇంటిమేట్ అవ్వాలన్నట్టు చెప్పారు.
కమిట్మెంట్ అడిగారు మిమ్మల్ని.
లైక్
సో కమిట్మెంట్ అడిగేసరికి మీరు ఏమన్నారు? చెప్పు తెగిద్ది బాడుకో అన్నారా?
లే బాయ్ బాయ్ రామ్ రామ్ అని చెప్పేసి వచ్చేసాను. నేనంత హార్డ్ కాదక్క. Very soft kind of person.
అంటే మీ అందం ఎవరికి దక్కకూడదు అనుకుంటున్నారు? యాపిల్ అందం
అట్లనే అందమని చెప్పుకోను గానీ, బట్ నాకలా నచ్చదనమాట. టాలెంట్‌తో పైకి రావాలి గానీ, అయన్నీ ఇచ్చుకొని పైకొస్తే తప్పది.
తప్పు అని అనిపిస్తుంది. సో మీ కబోర్డ్లో మొత్తం అమ్మాయిల బట్టలు ఉంటాయి, అబ్బాయిల బట్టలు ఉంటాయి?
యూనిసెక్స్ ఉంటాయి.
ఓహో, రెండు.
యెస్. అంటే లైక్ ఇప్పుడు బయట ఆహ్, మార్కెట్‌లో అన్ని రకాలుగా దొరుకుతాయక్క. ఇప్పుడు మెన్స్ వాచెస్ ఉంటాయి, ఉమెన్స్ వాచెస్ ఉంటాయి. యూనిసెక్స్ వాచెస్ కూడా ఉంటాయన్నమాట.
నిజం చెప్పాలంటే మీరు అబ్బాయిగా చాలా బాగున్నారు.
హ్మ్.
మీ ఫేస్ కానీ కెమెరా లుక్ అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మీరు ఇంకా మీ హెయిర్ కట్ గాని, మీరు ఇంకా అబ్బాయిగా జిమ్‌కెళ్ళి బాడీ డెవలప్ చేసుకుంటే చాలా బావుంటారు. కానీ మీరెందుకు దాన్ని మీ చేతులారా మీరే చెడగొట్టుకుంటున్నారు?
Because I am not like that. నేనలా ఉండలేను.
మీ ఫీలింగ్స్ అట్లా లేవంటారా?
ఫీలింగ్స్ అని చెప్పలేను గానీ, but I am happy with what I am. నేను ఎలా ఉన్నానో దాంతో హ్యాపీగా ఉన్నాను. సీ ఇప్పుడు
మీ మనస్సాక్షికి తెలుసా? మీ మీ మనస్సాక్షి అనేది ఒకటుంటది గదా!
యాహ్!
నాకు తెలుసు నేను అమ్మాయి అని నేను ఫీల్ అవుతున్నా. కాబట్టి అమ్మాయి బట్టలేసుకొని ఇట్లా ఉంటున్నా.
ఓకే.
అబ్బాయి అనుకుంటే నేను కూడా మీలా కటింగ్ చేపించుకొని నేను ఓపెన్‌గా చెప్తా.
హ్మ్. హ్మ్. నీట్‌గా ఉంటాను అని అంటున్నారా?
అవును. ఆ! నాకు అబ్బాయిగా ఉండడం ఇష్టం. నేను అబ్బాయిలాగే ఉంటా అంటా.
హ్మ్.
మరి మీరెందుకు ఒప్పుకోవట్లే అమ్మాయిలా ఉండడం ఇష్టం, అమ్మాయిలా ఉంటా అని?
సీ, నేనెందుకు ఒప్పుకుంటాను? Because ఎందుకంటే నేనంటూ ఒక క్లారిటీ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాలి. అందరికి ఎందుకు ఇస్తాను చెప్పండి?
అంటే మీ డ్రెస్సింగ్ మీరిందాక అన్నారు. షర్ట్స్ అవి అట్లా కుట్టించుకునేది, స్టిచ్చింగ్ చేసి అమ్మాయిలు.
అవును.
సో, ఇట్లాగా యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ ఏసేది అమ్మాయిలు.
నార్మల్ ఎవరైనా వేస్తారు. మొన్నటి వరకు స్కిన్ ఫిట్స్ అందరికి ఫ్యాషనే. ఇప్పుడు బ్యాగీస్ ఫ్యాషన్. అమ్మాయిలు వేస్తున్నారు. బూట్ కట్స్ ఏస్తున్నారు. ఆ! అబ్బాయిలు వేస్తున్నారు.